హలో, స్టార్ట్ అయిపోయావా? నేను ఆల్రెడీ రెడీ అయిపోతున్నా.
చిట్టి, అది కాదు, ఆఫీసులో నాకు కొంచెం అర్జెంట్ వర్క్ పడింది. మనం రేపు వెళ్దాం కదా, ప్లీజ్.
మ్మ్, అవునా, సరేలే, ఇంటికొచ్చే, ఎక్కడైనా కలిసి తిందాం.
సరే వచ్చేస్తారా, బాయ్.
బాయ్. హ్మ్. హలో
హలో చిట్టి.
ఈవినింగ్ కొంచెం తొందరగా రండి, బాబుకి ఫీవర్ తగ్గట్లేదు, హాస్పిటల్ తీసుకెళ్దాం.
సరే అయితే నేను మధ్యాహ్నం ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని వచ్చేస్తాను. నువ్వేం టెన్షన్ పడకు.
మ్మ్.
నువ్వేంటి ఇంకా పడుకోలా?
అంటే బాబుకి ఇంకా ఫీవర్ తగ్గలేదు కదా అని చూస్తున్నా.
ఏం కాదులే, తగ్గిపోద్ది, నువ్వు టెన్షన్ పడుకో, పడుకో.
మా కొంట్లో బాగోపోతే ఎవరన్నా ఒక మాట అడిగితే చాలనిపిస్తుంది, కానీ పిల్లల కొంట్లో బాగోపోతే అసలు మాకేం తోచదు. పక్క నుండి వాళ్ళకి తగ్గే వరకు చూసుకోవాలనిపిస్తుంది.
నువ్వు ఇలా అంటే నాకు విషయం గుర్తుకొచ్చింది. కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నాకు చిన్న యాక్సిడెంట్ జరిగింది. మా అమ్మ బైక్ ముట్టుకోనివ్వకుండా బయటకు వెళ్ళనివ్వకుండా ఆపేసింది. నాకు చాలా కోపం వచ్చేసి మా అమ్మని తిట్టేసి బైక్ వేసుకుని కాలేజ్కి వెళ్ళిపోయా. లెక్చరర్కి జరిగిందంతా చెప్పా. అప్పుడు లెక్చరర్ ఒక మాట అన్నాడు, త్యాగం ప్రేమ కలిస్తే నమ్మరా, అమ్మ ప్రేమ ఉంది ఏదైనా తక్కువేరా, దేవుడు కూడా తనకు అమ్మ కావాలనుకుంటాడంట్రా, కానీ ఆ అమ్మ ప్రేమ మీకు ఇప్పుడు తెలియదురా, మీకు పిల్లలు పుట్టినప్పుడే ఆ విలువేంటో అర్థమవుతుందని అన్నాడు. ఇప్పుడు నీలో నాకు మా అమ్మ కనిపిస్తుంది. అయ్యిందా? ఇంకెంతసేపు?
ఆ అయిపోతుందండి, రెండు నిమిషాలు.
అయినా నీకు నిన్నే చెప్పాను కదా రేపు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని ఆఫీస్లో. ఎప్పుడు ఇలానే చేస్తావు?
అబ్బా అయిపోయింది. ఏమండి బాక్స్?
చాలా తొందరగా తీసుకొచ్చావు కదా. మా ఆఫీసులో మా మేనేజర్ ఎలాగో డబ్బులు పెడతాడు, అవి తింటా. నీ బాక్స్ నువ్వే తిను.
హలో
చిట్టి, యాక్చువల్గా నాకు మార్నింగ్ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అందుకే కోపంలో అలా తిట్టేసి వెళ్ళిపోయాను.
లేదు, కొంచెం నీరసంగా ఉంది, తింటా.
ఒంట్లో బాలేదా? ఏమైంది?
పీరియడ్స్ వచ్చినాయి, అందుకే కొంచెం అనీజీగా ఉండింది పొద్దున్న. లేకపోతే త్వరగానే ఇచ్చేదాన్ని బాక్స్.
ముందే చెప్పచ్చుగా చిట్టి, ఈ ఒక్క పూటకి బయటే తినేస్తా కదా. సరే, ఇప్పుడైనా నువ్వేదైనా తిని రెస్ట్ తీసుకో.
సరేలే.
సరే మరి.